నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు muralidhara sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి మురళి గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః. అమ్మ
పుష్యమాసం మొదలైపోయింది.
అవును.
ఉత్తరాయణ పుణ్యకాలాలు కూడా మరొక 2 రోజుల్లో మొదలు కాబోతున్నాయి.
అవును,
సో పుష్యమాసం అంటేనే డెఫినెట్ గా పుష్యమి నక్షత్రానికి సంబంధించిన మాసంగా చెప్తూ ఉంటారు. ఇక ఈ మాసంలో దీపారాధన ఏ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నానండి.
తప్పకుండా అమ్మ. వాస్తవానికి అందరూ కూడా ఏదో హడావిడిగా దీపారాధన చేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడైనా గుళ్ళో అయినా లేదా మన ఇంట్లో అయినా కూడా దీపారాధన చేయడము, మిగిలినటువంటి పుష్పాలు పెట్టడము, ఆ విధంగా చేసుకొని వెళ్ళిపోతారు. కానీ నేనేమంటున్నాను అంటే, దీపారాధన చేసినటువంటి సందర్భంలో ఆ యొక్క దీపాను మీరు కనెక్ట్ కండి. ఇక్కడ అంటే అక్కడ ఖచ్చితంగా కూడా తప్పకుండా ఖచ్చితంగా కూడా అక్కడ అమ్మవారు స్వరూపకంగా కూర్చొని ఉంది అనేటువంటి విషయంగా కానీ, మన కష్టాలు ఏమైతే ఉన్నాయి అనేటువంటి విషయం కానీ, ఇంకేదైనా ఆ యొక్క దీపంతో ఇంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది.
ఎలా కనెక్ట్ అవ్వాలి?
ఒక దీపారాధన జరిగింది అనుకుంటే అక్కడ ఖచ్చితంగా కూడా ముక్కోటి దేవతలు కూడా ఆ యొక్క దీపారాధనను వారు చూస్తారు అని చెప్పి మనం శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కనుక మరి అట్టి దీపారాధన చేసేసి ఏదో ఊరికే గబగబా వెళ్ళిపోకుండా దీపారాధన జరిగినటువంటి సందర్భంలో కూర్చొని ఒక 2-3 నిమిషాలు కనెక్ట్ అయ్యి ఖచ్చితంగా కూడా భగవంతులు చూస్తున్నారు అనేటువంటి భావనతో కూర్చోవాలి. అయితే ఈ యొక్క పుష్యమాసంలో విశేషంగా మీరు మామూలుగా చేసే అటువంటి దీపారాధన కాకుండా విశేషంగా ఇంకా ఆర్థికంగా కావచ్చును, లేదా ఆరోగ్యానికి సంబంధించింది కావచ్చును, లేదా ఒక ఉద్యోగం కావచ్చును, ఇంకా మరి ఏదైనా కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అనుకునేటువంటి వారైనా కూడా ఇంటిలో చక్కగా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము పొందాలి అని అనుకునేటువంటి వారు, ఇంటిలో ఉండేటువంటి ఏదైనా దరిద్ర దేవత అయినా కూడా బయటికి వెళ్ళేటువంటి సందర్భము మనకు లక్ష్మీదేవి ఇంటికి రావాలి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా ఈ యొక్క పుష్యమాసములో మనం చెప్పేటువంటి యొక్క దీపారాధన చేసుకోండి. అది ఏ విధమైనటువంటిది అంటే ఒక 11 లవంగాలు, అదేవిధంగా 11 ఇలాచీలు, 11 మిశ్రీ బిళ్ళలు, డైమండ్ ఆకారంగా ఉండేటువంటివి మిశ్రీలు అంటారు, ఇక పచ్చకర్పూరం. ఈ 4 మిశ్రమాన్ని చక్కగా కూడా గ్రైండర్లో వేసుకొని ఒక మనకు పౌడర్ లాగా చేసుకోండి మెత్తగా కూడా.
పౌడర్ లాగా.
చేసుకున్నటువంటి ఆ యొక్క పౌడర్ను ఒక డబ్బాలో తీసేసుకొని చక్కగా కూడా దేవతా పూజా మందిరంలో పెట్టేసుకోండి.
రైట్.
ప్రతిరోజు కూడా మీరు నిత్యము చేసుకునేటువంటి దీపారాధన ఏదైతే ఉందో అది కాకుండా ఎస్పెషల్లీ సఫరేట్గా మీ యొక్క కులదైవానికి సంబంధించి మనసులో చక్కగా కూడా ధ్యానం చేసుకొని, లేదా గణపతి కావచ్చు, లేదా లక్ష్మీదేవికి సంబంధించింది కూడా మనసులో ప్రార్థన చేసుకొని, విష్ణుమూర్తి ఆల్సో చక్కగా కూడా రావి ఆకు ఒకటి తెచ్చుకొని, లేదా తమలపాకు, రావి ఆకు అందుబాటులో లేదు అని అనుకునేటువంటి వారు తమలపాకు, మరి తమలపాకు కూడా అందుబాటులో లేదు అని అనుకునేటువంటి వారు ఒక ప్లేట్ తీసుకోండి, స్టీల్ ప్లేటు. చక్కగా కూడా దానికి 5 దిక్కులా కూడా గంధమును కుంకుమతో బొట్లు పెట్టేసుకొని దాని మీద ఒక మట్టి ప్రమిద, ఆ యొక్క మట్టి ప్రమిద ఒకటైనా పెట్టుకోండి లేదా రెండైనా పెట్టుకోండి. ఆ యొక్క మట్టి ప్రమిదలో చక్కగా కూడా
ఆవు నెత్తితోటే పెట్టాలా దీపారాధన?
ఆవునేతితోనే పెట్టండి. ఆవునేతి లేదు అనే సందర్భంలో మామూలుగా నువ్వుల నూనె అయినా కూడా వేసుకొని, ఖచ్చితంగా దీనికోసము ఆవు నెయ్యి కొనుక్కొని రావాలి అని నేను చెప్పడం లేదు, విన్నారా? కనుక ఇంట్లో ఉన్నటువంటి నువ్వుల నూనెతో అయినా కూడా దీపారాధన చేసుకొని తూర్పు ముఖంగా కూడా ఆ యొక్క దీపాలు ఉండేటువంటి విధంగా 3 వత్తులు వేసుకోండి. 3 వత్తులు అంటే 1 2 3 కాదు, 3 వత్తులను కూడా కలుపుకొని ఒకటే వత్తి.
సపరేట్గా కాదు.
విన్నారా? సాధ్యం త్రివక్తి సంయుక్తం వలిహినా యోజితం ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ అనేటువంటి మంత్రం ఉంది అక్కడ. సాధ్యం త్రివక్తి సంయుక్తం అంటే 3 అంటే 3 వత్తులు వేయాలి అనేటువంటిది అర్థం ఇక్కడ. కనుక 3 మనము ఇక్కడ శుభానికి సంబంధించింది కోరుకుంటున్నాము కనుక 3 వత్తులు వేసుకోవాలి.
రైట్.
లేదు కుజునికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయి అని అనుకున్నటువంటి సందర్భంలో ఇంతకుముందు మనం చెప్పి ఉన్నాం ఏమిటి, 6 6 6 కలుపుకొని 18 వత్తులు వేసుకొని దీపారాధన ఎట్లా ట్రయాంగిల్ షేప్లో వచ్చేటువంటి విధంగా వెలిగించాలనుకున్నాం. అది వేరు, అది శాంతికి సంబంధించింది. అయితే ఈ విధంగా మీరు రెడీ చేసుకున్న తర్వాత చక్కగా కూడా ఆ యొక్క దీపానికి కూడా చక్కగా కూడా గంధము కుంకుమతో అలంకరణ చేసుకొని చుట్టూ చక్కటి పూలు పెట్టుకున్న తర్వాత దీపాన్ని వెలిగించుకోండి. చక్కగా కూడా మనసులో విష్ణువే నమః కావచ్చును, లేదా నారాయణాయ నమః అని కావచ్చును, ఓం నమః శివాయ ఏదో మీకు ఉన్నటువంటి మంత్రాన్ని అనుకుంటూ దీపారాధన చేసుకున్న తర్వాత అందులో మనం ఇందాక పొడి చేసుకున్నటువంటి మిశ్రమం ఏదైతే ఉందో ఒక స్పూన్ తీసుకొని ఆ యొక్క నువ్వుల నూనె మీద వేయండి. వేసిన తర్వాత ఆ దీపారాధన వద్ద ముందే కూర్చొని చక్కగా కూడా మీరు శ్రీ సూక్తం చదువుకోండి. లేదు శ్రీ సూక్తం మాకు నోరు తిరగడం లేదు అనేటువంటి సందర్భంలో లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకోండి. మరి లక్ష్మీదేవి అష్టోత్తరాలు కూడా మాకు దొరకడం లేదు లేదా అంత ఓపిక లేదు అని అనుకునేటువంటి వారు 108 టైమ్స్ శ్రీయై నమః, శ్రీయై నమః అని చక్కగా కూడా జపాన్ని చేసుకోండి.
శ్రీ
అటు పిమ్మట ఆ యొక్క దీపానికి ఒక అరటిపండు కావచ్చును, లేదా ఏదైనా ఒక నివేదన చేసుకోండి. నివేదన చేసి నమస్కారం చేసి ఆ యొక్క నివేదన చేసినటువంటిది ఏదైతే ఉందో దానిని మీరు బయట పారవేయకుండా తినేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఒక బాదం కావచ్చును, లేదా ఒక పిస్తా కావచ్చును, లేదా మిశ్రీ బిళ్ళలు కావచ్చును, రెండు, లేదా శర్కర ఏవైనా ఇవి తెచ్చుకొని స్పెషల్గా కూడా నివేదన చేసి, ఇవైతే ఎందుకంటే ఆరోగ్యం మనకు అదే నివేదన చేసింది కూడా డ్రై ఫ్రూట్స్, ఖర్జూర కావచ్చును, ఇట్లాంటివి నివేదన చేసుకొని చక్కగా అది భుజించేసేయండి.
ఏవో ఒకటి. రైట్ రైట్. ఇది నెలనాళ్ళు పెట్టమంటారా ఎట్లా అండి
ఈ పుష్యమాసం అయిపోయేటువంటి సందర్భం మొత్తము కూడా ఒక 11 నుండి 21 రోజులు చేసుకోండి.
ఈ దీపారాధన?
ఒక 5 రోజులు కుదురుతుంది, కుదరదు కనుక కంప్లీట్గా 21 డేస్ వచ్చేటువంటి విధంగా చేసుకోండి.
రైట్ రైట్
చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మీ పుష్యమాసము వెళ్ళేటువంటి వరకు మీరే చూస్తారు.
రైట్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఖచ్చితంగా సుగంధ పరిమళాలు ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్పినటువంటి ద్రవ్యాలతో మనం పెడితే కనుక అమ్మవారికి కూడా చాలా ఇష్టం సుగంధ ద్రవ్యాలు అని అంటే. చాలా అద్భుతంగా మాకు తెలియజేశారండి. Thank you so very much. నమస్తే.
మహాదేవ.